మనం చేసే ప్రార్థనలో మూడొంతులలో రెండొంతులు సుఖభోగాల కొరకే మనం ప్రార్థిస్తుంటాం. ఇది దైవిక క్రమశిక్షణకు పూర్తి విరుద్ధం. తన పిల్లలు ఈ విషయాన్ని గ్రహించే సమయం వరకు దేవుడు వారిని ప్రార్థించేలా చేస్తాడు. అంతవరకు వారు అడుగుతుంటే ఆయన ఆలస్యం చేస్తూ మౌనంగా ఉంటాడు. మనం ఎంత ప్రార్థించినా తన స్వంత సమయంలోనే ఆయన మనకు జవాబిస్తాడు. దేవుడు తన స్వంత జ్ఞానము చొప్పున తాను జవాబిచ్చే సమయం వరకు మనల్ని ప్రార్థించేలా చేస్తాడు. అలా ఆయన జవాబివ్వడానికి ఎంత సమయం పడుతుందో తెలియదు. అయితే మనం అడిగే వాటిని మనం పొందవలసిన ఖచ్చితమైన సమయం వరకు మాత్రమే ఆయన ఆలస్యం చేస్తాడు. ఆ సమయం వచ్చాక ఇక ఆయన ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయడు.